గణేష్ నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకొని vemulawada పట్టణంలోని పాత కూరగాయల మార్కెట్లో న్యూ టైగర్స్ యూత్ క్లబ్ పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జెమినీ రాయల్ బాయ్స్ ఏర్పాటు చేసిన గణేష్ మండపంలో జరిగిన తొలి పూజా కార్యక్రమాల్లో ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు. ఆ స్వామివారి ఆశీస్సులతో vemulawada నియోజకవర్గంతో పాటు సిరిసిల్ల జిల్లాకు ఎలాంటి విఘ్నాలు తలెత్తకుండా చూడాలని, ప్రజలు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని వేడుకున్నారు. నవరాత్రి ఉత్సవాల సందర్భంగా పల్లె నుంచి మొదలుకొని పట్నం వరకు ఆ గణనాథుని పూజలు ప్రారంభమయ్యాయని అన్నారు. మండల నిర్వాహకులు, యువకులు ప్రభుత్వం చెప్పే సూచనలను, సలహాలను పాటిస్తూ శాంతియుత వాతావరణంలో వినాయక నవరాత్రి ఉత్సవాలు జరుపుకోవాలని కోరారు. వినాయక ఉత్సవాల ముప్పై మూడో వార్షికోత్సవంలోకి అడుగు పెడుతున్న న్యూ టైగర్ యూత్ సభ్యులకు శుభాకాంక్షలు తెలిపారు. ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Bingi Mahesh, కౌన్సిలర్లు, మండప నిర్వాహకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఓం గణేశాయ నమః పాదౌ పూజయామి. ఓం విఘ్నరాజాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం ఫాలచ ఓం అవ్యయాయ నమః. ఓం భూతాయ నమః. ఓం దక్షాధ్యక్షాయ నమః. ఓం ద్విజప్రియాయ నమః. అగ్నిగర్భ శ్రీశైలవాసాయ మంగళం మల్లికార్జున మంగళం vemulawada వాసాయ మంగళం శ్రీరాజ.
महाराज की बोलो गणेश महाराज की।
विघ्नेश्वर भगवान की, बोलो गणपत महाराज की।
ముప్పై నాలుగు సంవత్సరాల నుండి vemulawada పట్టణంలో పాత కూరగాయల మార్కెట్లో గల న్యూ టైగర్స్ యూత్ క్లబ్ వారి ఆధ్వర్యంలో గణపతి ప్రతిష్టాపన జరగడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు పెద్దలు మా అన్నగారు vemulawada శాసనసభ్యులు మరియు తెలంగాణ ప్రభుత్వ విప్ గారు గణపతి దగ్గరకు వచ్చి పూజలు చేయడం చాలా సంతోషం. మరి ముఖ్యంగా మా కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరూ వాడకట్టు వాళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. రాబోయే రోజుల్లో అందరు ఆయా ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని చెప్పి ఆ గణపతి దేవాల కోరుకుంటున్నాను.
వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ గత ముప్పై మూడు సంవత్సరాలుగా పాత కూరగాయల మార్కెట్లోని న్యూ టైగర్ యూత్ క్లబ్ ఆధ్వర్యంలో గణేష్ ప్రతిష్ఠించడం జరుగుతుంది. గౌరవ శాసనసభ్యులు ఆదిశ్రీన గారు రావడం చాలా సంతోషం. రాబోయే కాలంలో vemulawada ప్రాంత అభివృద్ధి ఒక ఆదిశ్రీలతోనే సాధ్యమని ఈ గడిచిన ఎనిమిది నెలల్లో ప్రజలందరూ చూస్తున్నారు. తప్పకుండా రాబోయే నాలుగు సంవత్సరాల కాలంలో vemulawada ను అభివృద్ధి పథంలో తీసుకువెళ్తాడని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
ఈరోజు మన స్థానిక శాసనసభ్యులు పెద్దలు రాష్ట్ర విప్ పెద్దలు ఆది శ్రీనివాస్ గారు పూజ చేయడం మరియు కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరూ కూడా పూజ చేయడం, పట్టణ ప్రజలు సోదరి సోదరిమణులు ఆయుర ఆరోగ్యంతో సుఖ సంతోషాలుగా ఉండాలని కోరుచు ఆ వరసిద్ధిని వినాయకుని ఆశీర్వాదం ప్రతి ఒక్కరికి ఉండాలని, పాడి పంటలతోని సౌకర్యంగా అందరు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుచు ఇక ముందు కూడా ఈ వినాయక చవితి శుభాకాంక్షలు నవరాత్రులు జరుపుకున్న ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుచున్నాను.
న్యూ టైగర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ముప్పై మూడు సంవత్సరాల నుంచి పాత కూరగాయల మార్కెట్లో వినాయకుడు పెట్టడం జరుగుతుంది. ఈ వీరంతా అప్పుడు గతంలో టీడీపీ వర్గానికి చెందిన వారు. అప్పుడు తెలుగుదేశం వినాయకుడు అనేది, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వినాయకుడు ఇక్కడ మొట్టమొదటిగా మా ఎమ్మెల్యే గారి చేతుల మీద పూజ చేయడం జరిగింది. ఆ వినాయకుడి ఆశీస్సులు మా ఎమ్మెల్యే గారికి ఉండాలి. vemulawada నియోజకవర్గ ప్రాంతం ప్రజలందరినీ చల్లగా చూడాలి. ఆయనకు తోడు ఉండి vemulawada ప్రజల ఏ కష్టాలున్నా ఆయన గారికి వస్తులు కాబట్టి వారికి తోడుగా ఉండి ఆయనకి ఆయన మా ఎమ్మెల్యే గారికి బలంగా ఉండి ఆ వినాయకుడు ఇంకా ప్రజ vemulawada నియోజకవర్గ ప్రజలందరినీ కాపాడవలసిందిగా ఆ వినాయకుడిని వేడుకుంటున్నాం. ఆ vemulawada పట్టణ ప్రజలందరికీ వినాయక శుభా చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
వినాయకుడు అనే ఒక పేరున్నది. అది ఇవాళ కాంగ్రెస్ వినాయకుడిగా మారుడు మా పార్టీకి మన అందరు కూడా ఒక శుభ సూచకంగా భావిస్తున్నాను. మరి దానికి మన గౌరవ ఎమ్మెల్యే గారు, విప్ గారు వచ్చి వారి చేతుల మీద కూడా ఇట్టి పూజా కార్యక్రమం చేయడం కూడా శుభదాయకం. వారి సారథ్యంలో మన ఊరు, మన కాన్స్టిట్యున్సీ మొత్తం పలు విధాలు అభివృద్ధి చెందుతూ ఇంకా వారు ఉన్నతి పదవులకు పోవాలని కూడా నేను ఆ వినాయకుడిని కోరుతున్నాను.
వినాయక చవితి పర్వదిన సందర్భంగా ప్రజలందరికీ, భక్తులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. వినాయక చవితి పర్వదిన సందర్భంగా ఆ విఘ్నేశ్వరుని వేడుకుంటున్నాను. ఈ ప్రాంత ప్రజలందరికీ, ఈ ప్రాంతానికి, vemulawada ప్రాంతానికి, సిరిసిల్ల జిల్లాలో ఎలాంటి విఘ్నాలు తలెత్తకుండా చూసి ఈ ప్రాంతము, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ, ప్రతి ఒక్క కుటుంబానికి విఘ్నేశ్వరి తన సంపూర్ణ అనుగ్రహం, కృపా కటాక్షాలు అందజేసి అందరూ సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో, అష్టంతో, ఆయుర్వేదంతో ఉండేలా మీ దీవెనలు ఉండాలని చెప్పిన భగవంతుని సందర్భంగా ప్రార్థిస్తూ ఆ విఘ్నేశ్వరుడు తొలి పూజలో పాల్గొన్నటువంటి కిషన్ దంపతులు దంపతులు శ్రీధర్ గారి దంపతులతో పాటు చాలామంది ప్రాంతాల భక్తులు పులి రాంబాబు గారు రామ రమ్మని ఆహ్వానించినప్పుడు తొలి పూజకు రావడం జరిగింది. ఆ విఘ్నేశ్వరుని వేడుకోవడం జరిగింది. లోక కళ్యాణం జరగాలి, లోక శాంతి జరగాలి, ప్రజలందరూ కూడా సుఖమయ జీవితంతో ఆనందమయ జీవితంతో ముందుకు సాగాలని, సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు బాగుండాలని చెప్పని ఆ దేవ దేవుణ్ణి, ఆ విఘ్నేశ్వరుని ఈ సందర్భంగా ప్రార్థిస్తూ అందరికీ మరోసారి శ్రీ వినాయక నవ నవరాత్రోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభాకాంక్షలు.